హాయ్ అండి. టూరిజం ప్లేసెస్లో సింగపూరు ప్రప్రథమం. ఎందుకంటే అక్కడి అందచందాలు వర్ణించనలవి కానివి. సింగపూర్లో పచ్చదనానికి, చెట్ల పెంపకానికి ప్రాధాన్యతనిస్తారు. ట్రాఫిక్ రూల్స్ కూడా చాలా బాగుంటాయి. ఈరోజు మీకు సింగపూర్లో చూసిన రెండు మూడు ప్రదేశాలను మీకు చూపిస్తాను. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించగలరని కోరుకుంటున్నాను. మీరు మా వీడియోను మొదటిసారిగా చూస్తున్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కామండి. లక్కీగా విండో పక్కనే నా సీటు. చాలా సంతోషం. కొద్ది దూరం అలా పక్కకు చూస్తూ ఉన్నా, మేఘాలు మన చేతికి అందుతాయా అన్నట్లు చెవులలో హోరు, కింద సముద్రంలో పడవలు, స్టీమర్లు చిన్న చిన్న ఆట వస్తువుల్లా ఉన్నాయండి. చెట్లు, రాళ్ళు, రప్పలు, కొండలు చిన్న చిన్నవిగా కనిపిస్తున్నాయి. మేఘాలు తెల్లని పాల నురుగులా ఉన్నాయండి. అలా ఫ్లైట్ దిగి ఇంటికి వెళ్ళాం. తర్వాత రెండో రోజు రోప్వేలో షికారండి. సింగపూర్లోని ఒక ప్రాంతం వివో సిటీ అని, అక్కడి నుంచి సెంటోసాకి రోప్వేలో వెళ్ళాలి. కింద అంతా సముద్రం, రోప్వేలో మనం. భయం భయం. సముద్రపు అలలు, హోరు, చెట్లు, పడవలు, స్టీమర్లు, కొండలు, సముద్రపు మధ్య భాగంలో పెద్ద పెద్ద షిప్పులు, రాళ్ళు. ఎంతో అందంగా ఉందండి. చాలా బ్యూటీ అనుకోవాలి. అలా పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఆ మధ్య చెట్లు, ఆ చెట్ల నిండా విరబూసి ఉన్నటువంటి పువ్వులు, ఆ అద్దాల్లో నుంచి బయటికి చూస్తుంటే ఆ కొండలు, కోనలు, పువ్వులు, పెద్ద పెద్ద వృక్షాలు, ఆ రాళ్ళు, రప్పలు, రంగురంగుల రాళ్ళు, ఆ సముద్రంలోకి కిందకి చూస్తుంటే భయం ఒక పక్కన, ఆ అందాలు ఒక పక్కన, మేఘావృతమైనటువంటి ఆకాశం. అబ్బాబ్బా ఎంత అందంగా ఉందండి. ఆ రోప్వేలో నుంచి వెళ్తూ ఉంటే మొదట ఎక్కినప్పుడైతే భయం వేసింది, కానీ తర్వాత బస్సు ప్రయాణంలాగా అనిపించిందండి. అంత చక్కగా స్మూత్గా వెళ్ళిపోయాం. అక్కడ పాములను ఆడించేవారు ఉంటారు. వారి దగ్గర పెద్ద పెద్ద పాములు చాలా తెల్లగా పసుపు వర్ణంలో ఉన్నాయి. వాటిని చూస్తే చాలా భయం వేసిందండి. ఐదు డాలర్లు ఇస్తే వాటిని మన మెడలో వేసి ఆడిస్తారు. మన శరీరం అంతా తాకుతూ పాకుతూ ఉంటున్నాయండి. ఎంతటి ధైర్యవంతులకైనా సరే కొద్దిపాటి వణుకు వస్తుంది. కానీ మా అమ్మాయి మాత్రం చాలా ధైర్యంగా వేయించుకుంది. కానీ భయం అనేది సహజ గుణం కదా. అప్పుడు జరిగిన సంభాషణ వినండి.
ఫోటో లెక్కే చూస్తుంది, దానికి అలవాటు.
One more, one, one. Open the hand. Open, open, open.
ఫోటోలు వంకే చూస్తుంది.
And you hold it. You hold it.
ये हम ये हम ये हम Look camera. Look camera.
అదే ప్రాంగణంలో ఒక పక్క పెద్ద పెద్ద ఎక్వేరియంలు, అందులో రకరకాల చేపలు, రంగురంగుల చేపలు పెయింటింగ్ వేసినట్లు డిజైన్లతో ఉన్నాయండి. కానీ ఏ రంగులు వేయలేదండి. అవి సహజ సిద్ధమైనటువంటి భగవంతుని సృష్టిలోని ప్రాణులు. మనిషి కన్నా ఎత్తు బరువును కలిగి ఉంటాయి. చుట్టూ గ్లాసెస్ అమర్చబడి అవి ఎటు వెళ్ళినా స్పష్టంగా కనపడుతున్నాయి. వాటికి ఆహారం వేయడానికి వాటి సంరక్షణాకారులు నీటిలో ఈదటానికి అనువుగా వస్త్రధారణ చేసుకొని ఆక్సిజన్ను కూడా అమర్చుకొని నీటిలోనికి చేపల ఆకారంతోనే వెళ్ళి వస్తూ ఉంటారు. అక్కడే మనిషిని మింగే చేపలు కూడా ఉన్నాయటండి. వాటికి మత్తుమందు ఇచ్చి అవి ఆదమరిచి ఉన్నప్పుడు వాటి వాటి గట్లపై ఆహారాన్ని పెట్టి వస్తారట. అది మన దగ్గరకు వచ్చి మనల్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉంటూ ఉంటాయి. కానీ వాటికి తెలియదు పాపం, మనకు వాటికి మధ్య అద్దం ఉందని. అక్కడే మరొక ఎక్వేరియం ఉంది. అందులో జెల్లీ ఫిష్లు ఉన్నాయి. రంగులు మారుస్తూ నీటిలో చెలిస్తూ ఉన్నాయి. ఎంతో అందంగా ఉన్నాయండి. వాటి అందాలను కనుక మనం చూసినట్లయితే మొత్తానికి మనం నోటి మీద వేలేసుకోవాల్సిందే. తాబేలును చూడండి, చూసారా? ఆ పెంగ్విన్ని చూడండి, నీటిలో కేరింతలు కొడుతూ ఆడుతుంది. అటు చూడండి, ఆక్టోపస్ని చూస్తే భయం వేస్తుంది కదా. అడ్వెంచర్ కోవ్ వాటర్ పార్క్ ఉందండి అక్కడ. ఒక నదిలా వండర్లా పైనుండి కిందకి, కింద నుండి పైకి. ఆ ప్రాంగణం చుట్టూ నీటితో అమర్చబడి ఉంటాయి. నీళ్లు ఫోర్స్గా వదిలేస్తూ ఉంటారండి. ఆ నీటి ఉరవడికి ఎక్కడికో వెళ్ళిపోతాం. పెద్ద పెద్ద వాటర్ బెలూన్స్ కూడా ఉంటాయి అక్కడ. టైంతో కొత్తగా దిగేవారు మెల్లగా వెళ్తూ ఉంటారు. ఇది కూడా చాలా అందంగా కలర్ఫుల్గా ఉంటుంది. అక్కడికి వెళ్తే మళ్ళీ తిరిగి రావాలనే అనిపించదు. యూనివర్సల్ స్టూడియోస్ సింగపూర్లో ఒక అందమైన ప్రదేశం అది. అందరూ అందంగా అక్కడ నుంచొని ఫోటోలు దిగుతూ ఉంటారు. అక్కడ అందమైన నెమళ్ళు రంగురంగులుగా ఉన్నాయి. తెల్లటివి కూడా ఉన్నాయండి. పురివిప్పి నాట్యం చేస్తున్నాయి. వాటికి కొద్దిపాటి ఆహారాన్ని కూడా ఇచ్చాము. మా అనుభవాలను మీతో పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మర్చిపోకుండా subscribe చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో చూడొచ్చు. Thank you అండి.